బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ సుప్రజా మురళి అధ్యక్షతన నగర కమిషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తొమ్మిది అజెండాలను ప్రవేశపెట్టగా కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. వార్డు విభజనపై పలువురు కౌన్సిలర్లు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. వార్డు విభజనలోని అభ్యంతరాలు సరిదిద్దాలని కోరారు. భవిష్యత్తులో పోటీ చేసేవారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. దీనిపై స్పందించిన కమిషనర్ బాలకృష్ణ వార్డుల విభజన ప్రణాళికాబద్ధంగానే చేస్తామన్నారు. దీనిపై మ్యాప్ రెడీ చేస్తున్నామని చెప్పారు. అనంతరం వార్డు విభజన ఏ విధంగా జరుగుతుందో డెమో వీడియోను సభ్యులకు చూపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపాలిటీని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామన్నారు. త్వరలోనే ముంబై జాతీయ రహదారిపై సర్వీసు రోడ్డు ఏర్పాటు చేస్తామని తెలిపారు. రెండు నెలలలోపు పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో రెండు నెలలలోగా రెండు నెలలలోగా పనులు పూర్తి చేసేందుకు కృషి చేస్తామన్నారు. ముంబై జాతీయ రహదారిపై ఉన్న కాలువపై తాత్కాలికంగా మాత్రమే బండలు వేసుకోవాలని, రోడ్డు పూర్తయిన తర్వాత తదుపరి ఆదేశాలు ఇస్తామన్నారు. హోటల్లో జాబితాలలో ఒక వార్డులో ఉన్న వ్యక్తులు మరొక వార్డులో ఓటర్లు ఉంటే వాటిని ఎనిమిది ఫామ్ల ద్వారా అప్లై చేస్తే నివాసంలో ఉంటున్న వార్డుల్లోనే ఓటు హక్కు వినియోగించుకునేలా మార్పులు చేర్పులు చేస్తామన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మున్సిపాలిటీ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో మున్సిపల్ ఆఫీస్ నందు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మొత్తం తొమ్మిది అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. తొమ్మిది అజెండాలు కౌన్సిల్, వైస్ చైర్మన్లు, కోఆప్షన్ మెంబర్స్ అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీని గ్రేడ్ టూ మున్సిపాలిటీగా చేసినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ సార్ గారికి, మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఇరవై వార్డులను ఇరవై ఏడు వార్డులుగా చేయడం జరిగింది. ఈ విషయంలో ఇరవై ఏడు వార్డులుగా విభజన చేసిన దానిలో మన కౌన్సిల్కి కొన్ని వాళ్ళకి డౌట్లు ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి డౌట్లు క్లియర్ చేయడం జరిగింది. కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు వాళ్ళకి డౌట్ క్లియర్ చే క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ విభజన చేయడం జరుగుతుంది. దీనికి అంద కౌన్సిల్ కానీ ప్రజలు కానీ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా మా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా పర్మనెంట్గా ఒక మినీ రోబోని కొనేదానికి ప్రపోజల్ పెడుతున్నాము. ప్రతి నెల బాంబే హైవే రోడ్లో డ్రైనేజ్ క్లీన్ చేస్తాము. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని పర్మనెంట్గా దాని మీద స్లాబులు అలాంటివి ఎటువంటివి కూడా వేసుకోకూడదు. ఒకవేళ మేము డ్రైన్ తీసేటప్పుడు నాపురాలు వేసుకొని మా వాళ్ళు క్లీన్ చేసుకుంటారు, ఆ నాపురాలు లేకపోతే ఐరన్ మెష్ వేసుకొని మేము బిజినెస్ చేసుకోవాలి. అంతేకాని పర్మనెంట్గా దాని మీద వేసుకొని దాని ముందు పదడుగులు వచ్చేది అలాంటివి చేయకూడదండి. దయచేసి చెప్తున్నాను, వ్యాపారస్తులు కూడా అర్థం చేసుకోండి. మళ్ళీ మేము తీసి మళ్ళీ మీరు నష్టపోయి ఇవన్నీ కూడా మీరు బాధపడే స్థితి మీరు తెచ్చుకోవద్దు. ఈరోజు కౌన్సిల్ సాధారణ సమావేశంలో తొమ్మిది అంశాలని అందరు గౌరవ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పురపాలక సంఘం అయిన సందర్భం గ్రేడ్ టూ అయిన సందర్భంగా ఇరవై వార్డుల నుంచి ఇరవై ఏడు వార్డులుగా విభజించడం జరిగింది. దాన్ని కూడా కౌన్సిల్ సభ్యులందరూ కొన్ని చిన్న చిన్న అభ్యంతరాలు తెలియజేసి దాని ఆమోదం తెలియజేశారు. ఆ విధంగా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్కి ఇరవై ఏడు వార్డులకి మేము వెళ్తాము. ప్రజలందరూ కూడా బౌండరీస్ ఫిక్స్ చేస్తాము. వాళ్ళ వాళ్ళ వార్డులో ఉన్న ఓట్లని మేము ఏ వార్డులో ఉన్నాము, ఎక్కడ నివసిస్తున్నాము, మా సొంత నివాసం ఎక్కడో ఆ నివాసంలో ఉండే ఓట్లు అక్కడే ఉండేటట్టుగా మేము ఫామ్ ఎయిట్ కింద తీసుకొని అందరూ కూడా షిఫ్ట్ చేస్తాము. గౌరవ కౌన్సిల్ సభ్యులు మరి ప్రజలు, నాయకులు, ఎన్జిఓస్ వీళ్ళందరూ కూడా మోటివేట్ అయ్యి ప్రజలు యాక్చువల్గా గాంధీనగర్లో నివసిస్తుంటే గాంధీనగర్లో ఓటు ఉండాలి, అట్లాగని వేరే దగ్గర ఓటు ఉండకూడదు. ఒకవేళ మీ ఓటు పొరపాటున లేకపోతే అప్పుడు ఏమైనా రెంట్కి ఉండి లేకపోతే ఇంకేమన్నా పరిస్థితులు మ్యారేజ్ చేసుకుంటే పరిస్థితుల్లో ఆ వార్డులో ఉన్న ఓట్లని అక్కడే ఉండకుండా ఫామ్ ఎయిట్ కింద మాకు అప్లై చేస్తే వెంటనే మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ వార్డుకి మేము ఓటుని షిఫ్ట్ చేస్తాము. ప్రజలు కూడా అవగాహన చేసుకొని ఈ ఓటర్ ప్రక్రియ చాలా విలువైంది. రేపొద్దున ఎలక్షన్లో నా ఓటు అక్కడికి వెళ్ళింది ఇక్కడికి వెళ్ళిందంటే అది పూర్తి బాధ్యత మీ మీదనే ఉంటుంది. మీకు అవకాశం ఇచ్చాము, మీరు ఎక్కడ ఉంటూ నివసిస్తున్నారో అక్కడే మీ ఓటు ఉండాలి. మీరు ఇంకా అదర్ విషయాలు కూడా అంటే మేము అక్కడే వేస్తాం ఓటు అన్నప్పుడు మీకు ఫాము మాకు ఇచ్చి డిక్లరేషన్ ఇవ్వాలి. కాబట్టి మీరు దయచేసి కూడా అందరూ ఎక్కడ నివసిస్తున్నారో అక్కడే మీ ఓటు ఉండాలి, ఆ వార్డులోనే మీ ఓటు ఉండాలి. ఏమన్నా మీకు సమస్యలు తలెత్తితే నా దృష్టికి తీసుకొస్తే వెంటనే రెక్టిఫై చేస్తాము. కాబట్టి అందరూ కూడా దీన్ని గమనించాల్సిందిగా కోరుకుంటూ సెలవు.